హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. మీ విషయంలో ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lover, secret crush. And మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, బ్లాకులు చేసుకున్నా కూడా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person పాస్ట్లో మీకు టైం ఇవ్వకపోయినా, కేర్ ఇవ్వకపోయినా, కమిట్మెంట్ ఇవ్వకపోయినా, అండ్ మీతో సరిగ్గా లేకపోతే, కమ్యూనికేషన్ అనేది సరిగా లేకుండా మాట్లాడకుండా ఉంటే మీ పర్సన్కి ఎందుకో కానీ మీకు నేను సరిగా మీ మీతో ఉండలేకపోతున్నాను, మీతో సరిగా మాట్లాడకపోవడం, మీతో సరిగా ఉండకపోవడం అండ్ మీకు సరిగా టైం ఇవ్వకపోవడం, అవన్నీ మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి. ఎందుకో కానీ ఈ పర్సన్కి మీ వైపు అడిగేస్తే బాగుంటుంది, మీ వైపు అడిగేయాలన్న ఆలోచన అనేది ఈ పర్సన్ కనిపిస్తుందండి. మీ వైపు కొంచెం పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి అని ఈ పర్సన్ కనిపిస్తుంది. సో మీ పర్సన్కి టూ ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు. మీరు వేరే అదర్ ఆప్షన్ అయి ఉండొచ్చు, మీరు ఫ్యామిలీ, మీరు థర్డ్ పర్సన్, మీరు అదర్ ఆప్షన్ కూడా అయి ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఎటువైపు స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. అంటే కొన్ని విషయాల వల్ల మీకు మీ పర్సన్ మిస్కమ్యూనికేషన్ దూరంగా ఉంటే, మాట్లాడుకుని ఉంటే కనుక ఇప్పుడు మీ పర్సన్ పాజిటివ్గా మీ వైపు రియా రియాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. అంటే మనీ పరంగా కూడా ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకొని కూడా ఉండొచ్చు. కొంతమందికి మనీకి సంబంధించి కూడా ఉండి ఉండొచ్చు. ఇంకోటి ఈ ఈ ఈ రిలేషన్ కొంతమందికి చాలా న్యూ అనమాట. అంటే recent one year, two years, లేకపోతే కొన్ని months, six months, five months అట్లా. కొంతమందికి చాలా న్యూ, కొంతమందికి కొంతమందికి చాలా ఇయర్స్ కూడా ఉండి ఉండొచ్చు. అండ్ అందరూ న్యూ వాళ్ళే ఉండరు, చాలా ఇయర్స్ గడిచిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది ఎస్పెషల్లీ కొంతమంది న్యూగా ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇంకోటి ఈ పర్సన్కి మీ మీద లవ్ అనేది వస్తుంది. అంటే మీరు ఇప్పుడు సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, దూరం దూరంగా ఉన్న ఈ పర్సన్కి మీరు పర్ఫెక్ట్ అనిపిస్తుంది. అంటే తన సోల్కి మీరు పర్ఫెక్ట్ అని మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది, మీకు అట్రాక్ట్ అవుతున్నారు.
ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్టింగ్గా ఉన్నారు, వాళ్ళ మనసులో మీరు ఉన్నారు, కానీ పైకి చెప్పకపోవచ్చు. కానీ కానీ పైకి ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండి ఉండొచ్చండి. అంటే వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉంది, ఇక్కడ ఇష్టం ఉంది, మీ వైపు అడిగేయాలని ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే మీ వైపు చాలా అట్రాక్ట్ అయిపోతున్నారు. మీ పర్సన్ మీ వైపు చాలా అట్రాక్ట్ అవుతున్నారు, ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. కానీ ఆ విషయం మీకు కొన్నిసార్లు చెప్పకపోవచ్చు, చెప్పకుండా ఉండి ఉండొచ్చు. నేను నీకు చాలా అట్రాక్ట్ అయిపోతున్నాను, నీ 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 వైపు రావాలనుంది, నీ వైపు డెసిషన్ తీసుకోవాలనుంది అని చెప్పకపోవచ్చు. కానీ బట్ ఈ పర్సన్ మనసులో అయితే ఉంది, అండ్ సైలెంట్గా ఉండి ఉండొచ్చు. కానీ సో ఈ పర్సన్ మనసులో మీ వైపు పాజిటివ్ ఆలోచనలే ఉన్నాయి. ఒక్కోసారి ఈ పర్సన్ కొన్ని డేస్ బాగుంటారు, కొన్ని డేస్ ఏమో బాగుండరు, కొన్ని డేస్ బాగా మాట్లాడతారు, సడన్గా కొన్ని డేస్ ఆగుతారు. అంటే వాళ్ళ మూడ్ స్వింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట అప్పుడప్పుడు. వీళ్ళకి రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా చాలానే ఉంటాయి. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మూడో వ్యక్తి విషయంలో మిమ్మల్ని హర్ట్ చేశారు. ఆ మూడో వ్యక్తి ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా ఎక్స్ట్రా రిలేషన్స్లో ఇంకో పర్సన్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. అండ్ మ్యారేజ్ వాళ్ళైతే మీ కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు, మీ కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండి ఉండొచ్చు. కమిట్మెంట్ ఇష్యూస్, ఎక్స్ట్రా రిలేషన్లో కూడా గొడవలు, మూడో వ్యక్తుల గురించి మీరు గొడవలు పడడం, అండ్ మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ, ఇంకా మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల గురించి కానీ మీరు గొడవ పడడం, third party issue, family issue, మీ ఇద్దరు ఏదో ఒక విషయం గురించి గొడవ పడడం. మాటలైతే అనుకున్నట్టుగా అనిపిస్తుంది, హర్ట్ అయితే జరిగిందండి. ఇక్కడ మీ పర్సన్ ఇంటెన్షనల్గా అంటే కావాలని చేసినా చేయకపోయినా మిమ్మల్ని హర్ట్ చేశారు, బాధ పెట్టారంటే వాళ్ళు కూడా హర్ట్ అయ్యారు. ఇక్కడ మీ వల్ల మీ పర్సన్ బాగా హర్ట్ అవ్వడమో, మీ పర్సన్ వల్ల మీరు బాగా హర్ట్ అవ్వడమో ఏదో జరిగింది. సంథింగ్ మాటల వల్ల, వాళ్ళ చేష్టల వల్ల బాగా అంటే మనసు అనేది చాలా గాయపడింది ఆ ప్రవర్తన వల్ల, వాళ్ళ మాటల వల్ల. కానీ ఇంకా ఎంత మీరు ఒకరినొకరిని ఎంత గాయపెట్టుకున్నా, ఒకరినొకరిని ఎంత బాధ పెట్టుకున్నా కూడా, ఎంత బాధపడుతున్నా కూడా ఇంకా అనేది మీ ఇద్దరి మధ్య అనేది ఆ ప్రేమ ఏదైతే ఉందో ఇద్దరి మధ్య ఆ కనెక్షన్ ఇంకా పోలేదు, ఆ కనెక్షన్ అనేది ఇంకా చెరిగిపోలేదు, అలాగే డీప్గా ఉంది. ఎందుకంటే మీరు ఈ ఈ రిలేషన్లో ఒకరు ప్రాక్టికల్ ఉంటారు, ఒకరు ఎమోషనల్గా ఉంటారు. ఒకరు అన్నిటికీ ఎమోషనల్గా బాధపడి ఏడవడము ఎమోషనల్ కనెక్షన్ అనమాట. ఇంకొకరేమో ఏదైనా ప్రాక్టికల్గా మాట్లాడతారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ప్రాక్టికల్ అయినా ఎమోషనల్ అయినా టోటల్గా మీరిద్దరూ ఇష్టపడడం మాత్రం ఒకరినొకరిని స్ట్రాంగ్గానే ఉంది, స్ట్రాంగ్గానే ఇష్టపడ్డారు. ఈ రిలేషన్కి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ముందుకెళ్ళాలి, గ్రోత్ తీసుకురావాలనేది ఇద్దరికీ ఉంది. కాకపోతే మీ పర్సన్కి చాలా పేషెన్స్ ఉన్నాయి, చాలా నిదానంగా చూస్తున్నారు అనమాట, చాలా పేషెన్స్తో, అంటే తొందరపడి నిర్ణయం తీసుకోవట్లేదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగినాయి, ఆర్గ్యుమెంట్స్ అయినాయి, మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మీకు ఇప్పుడు మిస్అండర్స్టాండింగ్లు వచ్చినాయి, దూరంగా ఉండి ఉండొచ్చు, సరిగా మాట్లాడకపోయి ఉండొచ్చు, నో కాంటాక్ట్లో కూడా ఉండి ఉండొచ్చు. అయినా కూడా ఇప్పుడు ఈ పర్సన్కి మీ మీద పాజిటివ్ ఇంటెన్షన్ ఉన్నాయి, కానీ కానీ ఉన్నాయి కదా అని ఫాస్ట్ స్టెప్ వేసుకోకుండా చాలా నిదానంగా ఆలోచిస్తున్నారు. సో మీ why మీ వైపు అడుగు వేయాలని ఉంది, వేస్తారు కూడా. సో అది వేసే ముందు ఏంటంటే కొంచెం నిదానంగా ఆలోచించి వేస్తారు. సో ఇంకా ఈ పర్సన్కి మీ మీ వైపు అడుగు వేయాలని ఉంది, మీ వైపు పాజిటివ్ థింకింగ్ ఉంది.
మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. మీ మీద చాలా లవబుల్ ఫీలింగ్స్ ఉన్న ఎమోషనల్గా మీరు ఈ పర్సన్కి కనెక్ట్ అయిపోయారు. మీరు ఈ పర్సన్కి ఫిజికల్గా దగ్గర దగ్గర అవ్వాలనుకుంటున్నారంటే మీ మీద ఫిజికల్ కనెక్షన్, ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది, ప్యాషన్ ఉంది, మీరంటే చాలా ప్యాషన్. కాకపోతే ఈ పర్సన్కి చాలా ఈగో యాటిట్యూడ్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటే ప్రాక్టికల్ మైండ్. సో మీ పర్సన్కి వచ్చిన minus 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 ego attitude ఉంటుంది. అంటే వాళ్ళు చెప్పింది చెల్లాలి, వాళ్ళ మాట నెగ్గాలి అన్నట్టుగా ఉంటారు. అండ్ వాళ్ళు ఎవరు చెప్పింది వినరు, వాళ్ళు చెప్పింది అందరూ వినాలనుకుంటారు. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. సో వాళ్ళు చెప్పింది వినాలనుకునే టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది. బట్ మీ మీద చాలా ప్యాషన్ ఉంటుంది. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి. ఇప్పుడు విడిపోయిన మీరు మళ్ళీ కలిస్తేనే వాళ్ళకి సంతోషంగా ఉండిద్ది. సో మీరు కలవాలి. కాకపోతే వాళ్ళకి కొంచెము ఆ సిచ్యువేషన్స్కి కొంచెం డిఫెండ్ చేసుకుంటున్నారు. ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు అనమాట. ఫస్ట్ వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకుంటున్నారు, అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నారు. అంటే అటువైపు ఫ్యామిలీలో చెడ్డ కాకుండా, థర్డ్ పార్టీలో చెడ్డ కాకుండా, మీలో చెడ్డ కాకుండా సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనమాట. ప్రస్తుతానికి సైలెంట్గా ఉండటం, అవాయిడ్ చేయడం, సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేసి వాళ్ళని వాళ్ళు సేఫ్ గేమ్ ఆడుతున్నారు. సేఫ్ గేమ్ అంటే ఫస్ట్ వాళ్ళకి ఎవరి వల్ల చెడ్డ పేరు రాకూడదు, వాళ్ళని ఎవరేమనుకోకూడదు అని సేఫ్ గేమ్లో ఉంటుంటారు అనమాట. ఎప్పుడు సొసైటీలో వాళ్ళకి చెడ్డ ఫేమ్ రాకూడదు మీ వల్ల, అంటే కొంచెం భయపడతారు, స్టాండ్ తీసుకోవడానికి కూడా భయపడతారు అనమాట. అంత కొంచెం మందికి ధైర్యం కూడా తక్కువే, ధైర్యం కూడా ఉంటుంది అనమాట. భయపడుతూ ఉంటారు, డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు అవసరం వచ్చినప్పుడు. కానీ అలా అని మిమ్మల్ని వదులుకోవాలనుకోరు. అవసరం వచ్చినప్పుడు మీ వైపు మళ్ళీ మీతో ఉంటారు, మళ్ళీ మిమ్మల్ని వదులుకోరు, మళ్ళీ ఏదో ఒక రకంగా మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, మీతో టైం స్పెండ్ చేస్తారు. అలాంటి ధైర్యం కూడా చేస్తారు. ఒక్కోసారి మీకోసం నిలబడతారు, ఒక్కోసారి ఏంటంటే నిలబడాలనుకుంటారు, మీ ప్రేమ కోసం కూడా నిలబడాలనుకుంటారు. కానీ ఒక్కోసారి ధైర్యం చాలక అటువైపు అడిగేసి ఫస్ట్ వాళ్ళని వాళ్ళు సేఫ్లో సేఫ్లో పెట్టుకోవాలి అనుకుంటారనమాట. అండ్ వీళ్ళు ఎమోషన్స్ని కూడా చాలా బాగా కంట్రోల్ చేసుకుంటారు. వీళ్ళకి ప్రేమ, ఫీలింగ్స్ అన్నీ వస్తుంటాయి, కానీ వాటిని చాలా కంట్రోల్ చేసుకుంటారు. అంటే ఇప్పుడు అవన్నీ బయట పెట్టి అవన్నీ నేను తీర్చలేనప్పుడు ఎందుకు అని చెప్పి ఎమోషనల్స్ అనేవి బ్యాలెన్స్ చేసుకుని కంట్రోల్గా పెట్టుకుంటూ ఉంటారు. బట్ మీతో అయితే ఈ పర్సన్కి లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. కానీ అవేమి చెప్పకపోవచ్చు, కానీ మీరు లేకపోతే బాధపడతారు, ఫీల్ అవుతారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీరుంటే హ్యాపీగా ఉంటారండి. మీరు లేకపోతే డెఫినెట్లీ వీళ్ళు లోటుగా ఫీల్ అవుతారు, డెఫినెట్గా బాధపడతారు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీతో కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఇమీడియట్ యాక్షన్ లేకపోయినా కానీ ఫ్యూచర్లో వీళ్ళు డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటారు. ఎందుకంటే మీ మీద ఉన్న వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ వల్ల వాళ్ళు ఇప్పుడు కాకపోయినా, ఇప్పుడు భయాల వల్ల, సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోయినా ఫర్దర్గా వాళ్ళు రాబోయే డేస్లో కానీ రాబోయే మంత్స్లో కానీ వాళ్ళు ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళకి అంత మెచ్యూరిటీ లేదు, ప్రేమ ఉంది, కానీ ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత వచ్చినా నిలబడాలి అనేది అనుకుంటున్నారు. కొంచెం వాళ్ళు పాస్ట్ గాయాల్ని మర్చిపోవాలండి. ఇమీడియట్గా మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అంటే వాళ్ళు కొంచెం పాస్ట్ బాధలు, మీ మధ్య జరిగిన పాస్ట్ పెయిన్ ఏదైతే ఉందో అది కొంచెం మర్చిపోవాలన్నమాట. వాళ్ళకి కొంచెం టైం కావాలి. ఇప్పుడే కదా మీ విషయాలు ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడము, లేదా ఆల్రెడీ తెలుసుంటే వేరే విషయం. కొంతమందికి కొన్ని విషయాలు రకరకాలుగా గొడవలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఫ్యామిలీ, మీరు మ్యారీడ్ అయితే ఒకలా ఉంటుంది, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు, అందులో పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, మళ్ళీ మిమ్మల్ని కలపాలనుకుంటారు, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండదు, ఇలాంటి గొడవలు అనమాట. పాస్ట్ పెయిన్, మళ్ళీ మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మిమ్మల్ని నమ్మాలంటే ఆలోచిస్తూ ఉంటారు, మళ్ళీ మీరు ఇలాగే చేస్తారని వాళ్ళకి నమ్మకం ఉండదు, మళ్ళీ లైఫ్లోకి రావాలంటే వాళ్ళు రాకుండా రావాలి అంటే ఆ పాత గాయాన్ని మర్చిపోవాలి. సో అది ఎక్స్ట్రా అయినా సరే అంతే ఉంటుందన్నమాట. మళ్ళీ రీయూనియన్ కావాలంటే వాళ్ళు కొంచెం భయాల వల్ల ఆగుతూ ఉంటారు, వస్తారు. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూ కూడా ఇవ్వాలంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవ్వాలనిపిస్తుంది కానీ ఇవ్వలేరు. టోటల్గా ఎలా చూసుకున్నా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, మీ లైఫ్లో అడుగేయాలని ఉంది, అడుగేస్తారు కూడా. కాకపోతే ఈ పర్సన్లో కొంచెం మెచ్యూరిటీ, ధైర్యం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో వీళ్ళు కొంచెం ధైర్యంగా స్టెప్ వేస్తే మీకు సపోర్ట్గా నిలబడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కొంచెం వీళ్ళలో ధైర్యం రావాలండి. ధైర్యం ఉండి మిమ్మల్ని నమ్మి కొంచెం వీళ్ళు ఆ పాస్ట్ పెయిన్ మర్చిపోగలిగితే డెఫినెట్లీ వస్తారు. కొంచెం స్లోగా ఉంటుంది ఫస్ట్, ప్రస్తుతానికి క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈగో యాటిట్యూడ్ ఉంటుంది. టోటల్లీ ఈగో యాటిట్యూడ్ ఉన్నా కూడా వీళ్ళు ఏదో ఒక రోజు వాళ్ళ పంతాన్ని అనేది డెఫినెట్లీ తగ్గించుకుంటారు. యాక్షన్ ఉందా? యాక్షన్ ఇప్పుడు ప్రస్తుతానికి అవాయిడ్ చేసినా మీ పర్సన్ మళ్ళీ యాక్షన్ ఉంటుంది, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, డెఫినెట్లీ వస్తారు. మీకు ఈ బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోతుంది. మీరు మీ పర్సన్ దూరంగా ఉన్నారు కదా, సో ఇది ఎండ్ అయిపోయి ఈ ఈ ఫేస్ అంతా ఎండ్ అయిపోయి మళ్ళీ మీరు మళ్ళీ తిరిగి కలుస్తారు. ఇప్పుడు ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో, రీయూనియన్ లేదో, అదర్వైజ్ ఇంకా సరిగా ఇప్పుడు మాట్లాడుకోని వాళ్ళు ఉన్నారో, ఫర్దర్గా రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది. మీ పర్సన్ దూరంగా ఉంటే మళ్ళీ దగ్గర అవుతారు. మళ్ళీ ఇప్పుడు సరిగా మాట్లాడుకోని వాళ్ళు రాబోయే రోజుల్లో మళ్ళీ బాగా మాట్లాడుకుంటారు. అంటే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ తొందరలోనే పోయి మళ్ళీ మీ పర్సన్ మీరు హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉండే డేస్ అనేవి వస్తాయి. ఎందుకంటే మీ పర్సన్లో కొంచెం చేంజెస్ రావాలి, కొంచెం హీల్ అవ్వాలి, కొంచెం ఆ పాస్ట్ పెయిన్ అనేది నిదానంగా తగ్గాలి. తగ్గుతుంది, చాలా పేషెన్స్తో ఉన్నారు, తగ్గుతుంది. అది కొంచెం తగ్గగానే వాళ్ళలో కొంచెం డేర్ రాగానే మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. సో మళ్ళీ మీ పర్సన్ హ్యాపీగా ఉండేది అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. సో వాళ్ళు బాగా మళ్ళీ నార్మల్ అవుతారు, మీతో బాగుంటారు. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ మనీ పరంగా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు మీ పర్సన్కి, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మీరు మీ పర్సన్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు.
ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకుంటున్నారు. అంటే మీ ఫ్రెండ్స్, మీకు మీ పర్సన్కి తెలిస్తే కనుక మీకు మీ పర్సన్కి తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి మీ పర్సన్కి మెసేజ్లు పంపడం, కాల్స్ చేయడం, అవి మూడో వ్యక్తుల హెల్ప్ అనేది తీసుకుంటూ ఉన్నారనమాట. అంటే మ్యారేజ్ వాళ్ళైనా సరే మీరు మీ పర్సన్ కలవడానికి మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకొని మాట్లాడించుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ ప్రేమ మీరు తిరిగి కావాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో మీ పర్సన్ కొంత ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తున్నారండి. ప్రేమ ఉంది కానీ ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ని కొంతమంది చీటర్గా చూస్తున్నారు. అంటే మోసం చేసినట్టుగా ఫీల్ అయ్యి బాధపడుతున్నారు. కొంతమందికి అలా అనిపిస్తుంది అనమాట, ఈ పర్సన్ నన్ను మోసం చేస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు. మీ పర్సన్ ఓవర్ ఇగ్నోర్ చేస్తున్నారు అనమాట. ఇగ్నోర్ చేయడం కూడా మీకు నచ్చట్లేదు, పదే పదే ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి సిచ్యువేషన్స్ బాగోలేనప్పుడు వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. అంటే మిమ్మల్ని బ్లాక్ చేయడము, కాల్ చేస్తే రిజెక్ట్ చేయడము, రిప్లై ఇవ్వకపోవడము, అలా ఇగ్నోర్ చేస్తే మీకు బాధ అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు సడన్గా యాక్షన్ తీసుకుంటారు, ఇగ్నోర్ చేస్తారు, మళ్ళీ సడన్గా వాళ్ళకై వాళ్ళు సడన్గా వస్తారు. మళ్ళీ మీరు మాట్లాడంగా మాట్లాడంగా వస్తారు, లేదా వాళ్ళకై సడన్గా వస్తారు. ఒక్కోసారి ఇలా కూడా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. సో మీకు కూడా ఈ రిలేషన్లో యాక్షన్ తీసుకోవాలనుంది చూస్తున్నారు. మీకు ఈ పర్సన్తోనే లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది. ఈ పర్సన్ని మీరు లైఫ్ లాంగ్ ఊహించుకున్నారు. ఈ పర్సన్ లేకపోతే బాధపడుతున్నారు. మనీ పరంగా కూడా ఈ పర్సన్కి మీరు చాలానే చేశారు. ఇక్కడ ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉండొచ్చు, లేదా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. కొంతమంది మనీ పరంగా ఇబ్బంది లేకుండా ఓన్లీ లవ్ పరంగానే ఇబ్బందులు అయ్యి ఉండొచ్చు. సో ఈ ఈ రిలేషన్లో మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నా వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్కి బాగా అడిక్ట్ అయిపోయారు, ఈ పర్సన్కి అడిక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ మీకు మీ పర్సన్కి ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. మీ మధ్య physical attraction already physical connection ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. అందుకే మీరు ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఈ రిలేషన్లో మీకు ఆనందము ఉంటుంది, బాధ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు బాధపడతారు, కొన్ని కొన్నిసార్లు ఆనందపడతారు. అంటే మీ పర్సన్ వల్ల మీకు ఆనందము బాధ రెండు మీ పర్సనే కారణం. మీకు ఆనందం రావడానికి మీ పర్సనే, మీకు బాధ రావడానికి మీ పర్సనే. ఈ రెండు మీ పర్సన్ వల్లే జరుగుతున్నాయి మీకు. సో చాలా బాధపడ్డారు అండ్ చాలా ఆనందపడతారు. ఈ రెండు కూడా మీ పర్సన్ వల్లే అవుతున్నాయి మీకు. కానీ ఈ పర్సన్ లైఫ్లో ఉండాలనే కోరుకుంటున్నారు. ఇప్పుడు కొంచెం గ్యాప్ ఉండొచ్చు, సైలెంట్గా ఉన్నారు, మీరు కూడా సైలెంట్గా ఉన్నారు. కానీ ఒక హోప్ అయితే ఉంది, మీ లైఫ్ మారుతుంది అనే హోప్ అయితే ఉంది. ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ప్రాక్టికల్గా ఉంటున్నారు. మీరు కూడా ఏంటంటే కొంచెం ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తున్నారు. బట్ ఎంత ప్రాక్టికల్ ఉన్నా కానీ ఎమోషన్స్ అనేవి మనసులో ఉన్నాయి ఇంకా. కానీ ఎమోషన్స్ ఉన్నా కూడా పైకి ధైర్యంగా ఉండటానికి ట్రై చేస్తున్నారు. కానీ ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఎమోషనల్ అనేవి మిమ్మల్ని వదలట్లేదు. మీరు ఎంత రోజంతా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా ఏదో ఒక వేలో ఏదో ఒక రోజు మళ్ళీ ఎమోషనల్ అయ్యి మళ్ళీ ఏడుస్తున్నారు. ఎంత స్ట్రాంగ్గా ఉన్నా మళ్ళీ ఏడుస్తున్నారు. మీ టోటల్ అంటే మళ్ళీ బాధపడుతున్నారు, మళ్ళీ ఆలోచిస్తున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు బాధపడుతున్నా సరే మళ్ళీ అదే పర్సన్ వల్ల మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటారు ఎక్కువ శాతం.
సో డెఫినెట్లీ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండటమే మీ డ్రీమ్ మీ డ్రీమ్. ఇప్పుడు మీ కోరిక కూడా అదే. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూసే వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కావాలనుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని ట్రై చేస్తున్నారు, రావాలని కోరుకుంటున్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే రీయూనియన్. సో మంచి టైం కోసం చూస్తున్నారు. చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది ఈ రిలేషన్లో. మీరు ఈ రిలేషన్ని, ఈ పర్సన్ని, అంటే మీరే ఎక్కువ ఈ పర్సన్కి ఎఫర్ట్స్ పెట్టి ఈ పర్సన్ని కొంచెం మెచ్యూరిటీ అనేది మీకే ఉంది, మీ పర్సన్ కంటే కూడా ఎక్కువగా మీకే ఉంది ఈ రిలేషన్లో. సో ఇద్దరు కావాలనుకుంటున్నారు. ప్రస్తుతానికి మీ పర్సన్ కొంచెం బ్యాక్ స్టెప్ వేయొచ్చు, కానీ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు, మళ్ళీ స్టెప్ అనేది తీసుకుంటారు. చాలామందికి ఈ ఆగస్ట్ ఎండింగ్లోపు జరిగే అవకాశం ఉంది. ఇంకా లేట్ అయితే సెప్టెంబర్ అక్టోబర్ లోపు మ్యాక్సిమం అయితే ఈ ఆగస్ట్ ఎండింగ్లో జరగాలి. ఇంకా లేట్ అయితేనే అవతల మంత్లోకి అయ్యే ఛార్జెస్ ఉంటాయి. అంటే మీ పర్సన్ ఎనర్జీస్ని బట్టి స్లోవా ఫాస్ట్ అనేది ఉంటుంది, ఓకేనా? సో ఈ మంత్లోనే అవ్వాలని మేనిఫెస్ట్ చేసుకోండి చాలా స్ట్రాంగ్గా. మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, చక్కగా సెల్ఫ్ లవ్లో ఉండండి, అప్పుడే మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అవుతారు, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, చేస్ చేయొద్దు. ఇప్పుడైతే కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ కూడా చేయండి, ఎందుకంటే వెరీ పాజిటివ్ రీడింగ్, మీకు వైబ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.